తర్వాత.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, S A P FICO S four HANA లో టుడే మనము జిఎల్ పోస్టింగ్ ఏ విధంగా చేయాలి. జిఎల్ పోస్టింగ్ అనేది టూ స్క్రీన్స్లో మనం చేయొచ్చు. ఎఫ్బి ఫిఫ్టీలో చేయొచ్చు, ఎఫ్ డాష్ జీరో టూలో చేయొచ్చు. ఓకే, సో ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ని ఏ విధంగా మనము రికార్డింగ్ చేయాలి, తర్వాత రిపోర్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఎస్ ఫోర్ హనాలో ఎలా చేయాలనేది టుడే క్లాస్లో నేను చెప్పడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. థియరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, as usual configuration steps explain చేస్తాను, తర్వాత పోస్టింగ్ ఎలా చేయాలనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ చూడకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. సో మన ఛానల్లో ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో సంబంధించిన వీడియోస్ పెడుతున్నాము, ఎస్ ఫోర్ హనా సంబంధించిన వీడియోస్ పెడుతున్నాము, అండ్ టాలీకి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాము విత్ డెప్త్ నాలెడ్జ్తో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వన్ రూపీ కూడా పే చేయకుండా వీడియో చూసి మీరు కంటెంట్తో సహా కాన్ఫిగరేషన్స్ కూడా నేర్చుకోవచ్చు. ఓకే, సో నచ్చితే ఒక టెన్ మెంబర్స్కి షేర్ చేయొచ్చు. Okay, thank you. Done. చూడండి, యా గైస్, సో డెఫినేషన్ చూడండి. Like G L means general ledger అంటాం. G L means general ledger. Okay, so G L is a primary component of a general ledger. A G L account records all transactions for the account. The transactions are related to various accounting elements including assets, liabilities, equities, revenues, expenses and gains and losses. Okay, so G L అంటేనే మనకి ప్రైమరీ కాంపోనెంట్స్ అంటాం. అంటే మన బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని రికార్డ్స్ చేసుకొని బిజినెస్లో ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేస్తాం. అవి అసెట్స్ అయినా, ఎక్స్పెన్సెస్ అయినా, ఇన్కమ్స్ అయినా, గెయిన్స్ అయినా, లాసెస్ అయినా. సో వాటికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఎలా రికార్డ్ చేసుకోవాలి, ఎలా చెకింగ్ చేసుకోవాలి అనేది మనం టుడే చూడడం జరుగుతుంది. సో అదేవిధంగా వీటికి సంబంధించి జనరల్ లెడ్జర్స్ ఏమేమి ఉంటాయి మనకి. So for example, so account group వచ్చేసి కరెంట్ అసెట్స్, వాటి కింద S B I bank, H D F C bank, Canara bank, I D B I bank, prepaid expenses, shares, bills receivables, ఇలాంటి లెడ్జర్స్ ఏ వచ్చినా కూడా మనం అకౌంట్ గ్రూప్ కరెంట్ అసెట్స్ కింద తీసుకుంటాం. మనకి ఎస్ ఫోర్ హనాలో జిఎల్ అకౌంట్ టైప్ అని ఒక కొత్త ఫ్యూచర్ అనేది రావడం జరిగింది. అది ఎఫ్ఎస్ డబల్ జీరోలో మనం జిఎల్స్ని క్రియేషన్ చేసేటప్పుడు అక్కడ ఆప్షన్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రైమరీ కాస్ట్ ఆర్ రెవెన్యూ ఉంది. కరెంట్ అసెట్స్కి మనకి ఇక్కడ బ్యాలెన్స్ షీట్ షో చేస్తుంది. బ్యాలెన్స్ షీట్ మనకి షో చేస్తుంది. లైక్ ఓకే, అకౌంట్ టైప్ వచ్చేసి మనకి బ్యాలెన్స్ షీట్ అని టై షో చేస్తుంది. Okay, done. So current asset account group అవుతుంది. దానికి జిఎల్ అకౌంట్ టైప్ వచ్చేసి బ్యాలెన్స్ షీట్. మనకి సేల్స్కి సేల్స్ జిఎల్కి సేల్స్ అకౌంట్ గ్రూప్ వస్తుంది ఇక్కడ. సో మనకి ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూస్ తీసుకోవాలి సేల్స్కి. తర్వాత మనకి జనరల్ లెడ్జర్ ఇక్కడ చూడండి, ఫిక్స్డ్ అసెట్స్ అంటాం వీటిని. Computer, furniture, buildings, machinery, printer, office equipment, ఇవన్నీ జిఎల్స్ అనమాట. వీటికి అకౌంట్ గ్రూప్ వచ్చేసి ఫిక్స్డ్ అసెట్స్ వస్తుంది. దీనికి జిఎల్ అకౌంట్ టైప్ వచ్చేసి బ్యాలెన్స్ షీట్ వస్తుంది, బ్యాలెన్స్ షీట్. తర్వాత మనకి general ledger like commission received, discount received. Okay, తర్వాత మనకి interest received, rent received, interest on drawings. Account group వచ్చేసి అదర్ ఇన్కమ్స్ వస్తుంది. దానికి జిఎల్ అకౌంట్ టైప్ వచ్చేసి ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ అని తీసుకుంటాం, ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ. తర్వాత expenses, rent, salaries, telephone bill, electricity bill, travelling expense, bad debts, postage, depreciation, purchase account. వీటన్నిటికీ అకౌంట్ గ్రూప్ వచ్చేసి అడ్మిన్ ఎక్స్పెన్సెస్ వస్తుందండి, అడ్మిన్ ఎక్స్పెన్స్. ఇది కూడా జిఎల్ అకౌంట్ టైప్ వచ్చేసి మనకి ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ అని తీసుకోవాలి. ఇది ఎస్ ఫోర్ హనాలో వచ్చిన లేటెస్ట్ ఫీచర్. సో వీటికి నార్మల్గా డెబిట్ ఏమొస్తుంది, క్రెడిట్ ఏమొస్తుంది అని చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, rent debit account, bank account credit, salaries debit account, bank account credit. అదే ఇన్కమ్స్లో వస్తే bank account debit, discount received credit అవుతుంది, bank account debit, interest received credit అవుతుంది. ఇది జనరల్ లెడ్జర్ పోస్టింగ్. తర్వాత మనము జిఎల్స్ పోస్టింగ్ చేయాలంటే జిఎల్ పోస్టింగ్ ఎఫ్బి ఫిఫ్టీలో పోస్ట్ చేయొచ్చు, ఎఫ్ డాష్ జీరో టూలో పోస్ట్ చేయొచ్చు. G L line item display F B L three ఎన్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు రిపోర్ట్స్. సో డాక్యుమెంట్ డిస్ప్లే వచ్చేసి ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ. సో డెబిట్ జిఎల్ పోస్టింగ్ వరకు డెబిట్ ఫార్టీ అవుతుంది, క్రెడిట్ ఫిఫ్టీ వస్తుంది. ఇది ఎస్ఏపి ప్రీ డిఫైన్డ్గా ఇవ్వడం జరుగుతుంది. So rent, salaries, telephone bill, electricity bill ఇవి ఏ వచ్చినా డెబిట్ అవుతాయి. ఎస్బీఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేసి క్రెడిట్ అవుతుంది ఫిఫ్టీ. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్స్ అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కింద, అదర్ ఇన్కమ్స్ కింద, fixed assets, current assets, liabilities ఏమొస్తాయి అనేది నేను ఇక్కడ మీకు ఇచ్చున్నాను, చూడొచ్చు. ఓకే, ఇది మనకి థీరీ అని చెప్తాం. ఇప్పుడు వీటికి సంబంధించి మనం పోస్టింగ్స్ అనేది ఎస్ ఫోర్ హనాలో ఎలా చేయాలన్నది మీకు మీతో డిస్కస్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. యా, ఇప్పుడు ఎస్ ఫోర్ హనాలోకి వెళ్తున్నాను అండి.
సో ఒకే ల్యాప్టాప్లోనే మనము ఈసీసీ ప్రాక్టీస్ చేయొచ్చు, ఎస్ ఫోర్ హనా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. Okay, done. ఇప్పుడు చూడండి, మనకి మీరు ఫస్ట్ గమనించినట్లయితే ఫస్ట్ వచ్చేసి జిఎల్ పోస్టింగ్. సో అంతకు ముందుగా జిఎల్స్ని మనం క్రియేషన్ చేసాము. ఎఫ్ఎస్ డబుల్ జీరోలో ఒకసారి మీకు చూపిస్తాను. F S double zero F S double zero ఇక్కడ అడ్మిన్ కాస్ట్ సెలెక్ట్ చేస్తాను చూడండి. రెంట్ మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి. చూడండి, ఎస్ ఫోర్ హనాలో వచ్చిన లేటెస్ట్ ఫీచర్ ఆ G L account type, primary cost or revenue, non operating expense or income, primary cost or income, balance sheet account, secondary cost, cash account. ఇవి ఎస్ ఫోర్ హనాలో వచ్చిన latest features. ECC six point జీరోలో ఈ ఆప్షన్ లేదు, ప్రజెంట్ ఈ ఆప్షన్ వచ్చింది. ఓకే, మీరు గమనించాలి. తర్వాత కంట్రోల్ డేటాలో సో చూడండి, కంట్రోల్ డేటా మనకి ఈ విధంగా ఉంది. కంట్రోల్ డేటా ఇవన్నీ నార్మల్ ఇంకా. ఓకే, సో అది అదే మీరు కరెంట్ అసెట్స్ కిందకి వస్తే దీని మీద మనం రీఫ్రెష్ చేస్తే ఇక్కడ బ్యాలెన్స్ షీట్ అకౌంట్ తీసుకోవాలి. అసెట్స్ కదా, బ్యాలెన్స్ షీట్ అకౌంట్. అదే ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్కి అయితే ప్రైమరీ కాస్ట్ ఆర్ రెవెన్యూ తీసుకోవాలి. ఓకేనా, డన్. ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి నేను జిఎల్ పోస్టింగ్ చేస్తాను. చూడండి, enter G L account document, company code B I V one V O. ఓకేనా, సో టుడే డేట్ తీసుకుంటున్నాను twenty one zero one twenty twenty four. ఇక్కడ నెంబర్ జీరో జీరో త్రీ తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను శాలరీ అకౌంట్ తీసుకుంటున్నాను, శాలరీ అకౌంట్. తర్వాత ఇక్కడ జిఎల్ అకౌంట్. చాలా సింపుల్ అండి. సో ఎస్ ఫోర్ హనాకి ఈసీ సిక్స్ పాయింట్ జీరోకి పెద్ద ఆప్షన్స్ ఏం తేడా ఏం లేవు, వన్ ఆర్ టూ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. దానికి పెద్దగా మనము ఇది అవ్వాల్సిన అవసరం లేదు. Twenty five thousand today date ఇస్తున్నాను, salary. Next bank, chart of accounts me company ఉందా వేరే కంపెనీ ఉందా అని చూసుకోవాలి మీరు.
ఎంటర్ ఇవ్వండి. చూడండి, ఇలా గ్రీన్ టిక్ పడ్డాయంటే ఎలాంటి ఎర్రర్స్ లేవు అని అర్థం. సిమ్యులేట్ చేయండి. సిమ్యులేట్ చేసి సేవ్ చేయండి. So document two double zero four was posted in company code. Okay, మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్తో పోస్ట్ చేశాను. Number four same salary account ఇస్తున్నాను. ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నాను. ముందు ట్వంటీ ఫైవ్ థౌజండ్తో ఒక ఎంట్రీ పాస్ చేశాను, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్తో ఎంట్రీ పాస్ చేస్తున్నాను. Save. Okay, document two double zero five was posted in company code. Okay, so next వీటిని వెళ్ళి చూడాలంటే ఎక్కడ వెళ్ళాలి? So F B L three N G L line item display. Okay, అక్కడ వెళ్ళి మనం చెక్ చేద్దాం. Slash N so F B L three N. So G L line item display, ఇక్కడికి వెళ్ళి శాలరీ అకౌంట్ తీసుకోవాలి. శాలరీ అకౌంట్ ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా? So assignment number, today date, assignment number అంటే టుడే డేట్ అనమాట. Twenty twenty four zero one twenty one, document number two double zero four two double zero five, S A S A. So twenty five thousand, fifty thousand, salary salary, టోటల్గా సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఓకేనా? సో ఈ విధంగా ఎక్స్పెన్సెస్ శాలరీ ఎలా ఎంటర్ చేయాలనేది చూపించాను. ఓకే, ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ స్క్రీన్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇన్కమ్స్ ఇన్కమ్స్ ఎలా పోస్ట్ చేయాలో చూస్తాం. ఇప్పుడు లైక్ ఇప్పుడు మనం రెంట్ శాలరీ ఏదైనా పోస్ట్ చేయొచ్చు. ఇప్పుడు డిస్కౌంట్ రిసీవ్డ్ కానీ ఇంట్రెస్ట్ రిసీవ్డ్ కానీ ఇన్కమ్ ఇప్పుడు రివర్స్ అవుతుంది. సో ఎఫ్బి ఫిఫ్టీ సేమ్ మళ్ళీ అక్కడికి వచ్చాను, టుడే డేట్ ఇస్తున్నాను, డబల్ జీరో ఫైవ్. ఇక్కడ వచ్చేసి ఇంట్రెస్ట్ రిసీవ్డ్ Enter. Interest received తీసుకుంటాను. క్రెడిట్ అండి, క్రెడిట్ అవుతుంది ఫిఫ్టీన్ థౌజండ్. ఇక్కడ bank account debit, enter. So green tick పడింది, ఎలాంటి ఎర్రర్స్ లేవు. Simulate. So interest received fifty, forty S B I bank. Save. So entry document two double zero six was posted in company code. మళ్ళీ ఎంట్రీ పాస్ చేస్తున్నాను, సేమ్ అదే పర్సన్ మీద, అదే ఇంట్రెస్ట్ రిసీవ్డ్ మీద ట్వంటీ థౌజండ్ ఇస్తున్నాను. వన్ జీరో ఎక్స్ట్రా పడింది. Simulate, save. Okay, ఇప్పుడు వెళ్ళి రిపోర్ట్స్ చెక్ చేసుకోవాలంటే స్లాష్ ఎన్ ఆల్రెడీ మనం తీసాం కదా, బ్యాక్ వచ్చేయండి. ఎఫ్బిఎల్ త్రీ ఎన్ ఇక్కడ వచ్చేసి రెంట్ తీ శాలరీస్ తీసేసి ఇంట్రెస్ట్ రిసీవ్డ్ సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జిక్యూట్. చూసారా, assignment, document number, S A S A, document date, interest received, interest received fifteen thousand, twenty thousand, టోటల్గా థర్టీ ఫైవ్ థౌసండ్. ఓకే, సో అదనమాట. సో ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలో పోస్ట్ చేసాం. అదేవిధంగా సేమ్ యాజ్ it ఈస్గా ఎఫ్ డాష్ జీరో టూలో కూడా పోస్ట్ చేద్దాం. ఎక్స్పెన్సెస్ పోస్ట్ చేయొచ్చు, ఇన్కమ్స్ కూడా పోస్ట్ చేయొచ్చు. ఓకే, తర్వాత డాక్యుమెంట్ డిస్ప్లే ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి చెక్ చేయొచ్చు. ఓకే, చూద్దాం. ఎఫ్ డాష్ జీరో టూలో పోస్ట్ చేస్తాను. చూడండి, ఎఫ్ డాష్ జీరో టూ ఇలా వస్తుంది format. So type S A, company code, తర్వాత reference number, శాలరీ కొంచెం కిందికి వచ్చేయండి. సో ఇక్కడ పోస్టింగ్కి ఫార్టీ, ఇక్కడ శాలరీ అకౌంట్ తీసుకోండి. రెంట్ అయినా తీసుకోవచ్చు అండి, నేను శాలరీ తీసుకున్నాను. ఎంటర్. ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వండి. తర్వాత వాల్యూ డేట్ టుడేది ఇవ్వండి. టెక్స్ట్ శాలరీ అకౌంట్ ఇక్కడ ఫిఫ్టీ తీసుకోండి. ఫిఫ్టీ వచ్చేసి bank account. Enter. Twenty five thousand. Enter. So document simulate, forty is the salary account, fifty is the S B I bank account. Save. చూసారా, document two double zero was posted in company code. Post అయిపోయిందా? అదే ఇన్కమ్ కూడా పోస్ట్ చేద్దాం. ఇన్కమ్ ఇంట్రెస్ట్ రిసీవ్డ్. ఓకే, ఇక్కడ ఫార్టీ అనేది బ్యాంక్ అకౌంట్ వస్తుంది. ఎంటర్. ఇక్కడ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నా. టుడే డేట్, ఇంట్రెస్ట్ రిసీవ్డ్, ఇక్కడ ఫిఫ్టీ వచ్చేసి ఇంట్రెస్ట్ రిసీవ్డ్ తీసుకోవాలి. కావాలంటే బ్యాక్ రావచ్చు. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకోండి.
Document simulate. Forty is the S B I bank, fifty is the interest received. Save. So ఇప్పుడు ఎఫ్బిఎల్ త్రీ ఎన్లోకి వెళ్ళి చెక్ చేయండి. బ్యాక్, ఫస్ట్ శాలరీ చెక్ చేద్దాం. ఒక ఎంట్రీ పాస్ చేశాను కదా, చూడండి ముందు సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, ఇప్పుడు మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేశాను, టోటల్గా వన్ ల్యాక్ అయిపోయింది శాలరీ అకౌంట్. ఓకే, ఇన్కమ్ కూడా చెక్ చేద్దాం. Interest received. So ముందు మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ యాడ్ చేశాను. ఇక్కడ థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ యాడ్ చేశాను, సిక్స్టీ థౌసండ్ అయింది. ఇలా అండి, ఈ విధంగా ఎస్ ఫోర్ హనాలో మనము G L posting E C C six point జీరోకి ఎస్ ఫోర్ హనాకి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ జిఎల్ అకౌంట్ టైప్ అనేది ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉండదు, బట్ ఎస్ ఫోర్ హనాలో ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది, అంతే రెండింటికి డిఫరెన్స్. So yeah done. ఇప్పుడు ఎంట్రీస్ పోస్ట్ చేసాం కదా, సో ఇప్పుడు వెళ్ళి మనం రిపోర్ట్ చెక్ చేద్దాం. F B zero three document list మనం పోస్ట్ చేసిన అన్ని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. చూసారా, మనం పోస్ట్ చేసిన దాన్ని ఇక్కడ ఉన్నాయి. Two thousand one, two thousand two, two thousand three కావాలంటే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఈరోజు డేట్స్ ఉన్నాయి చూడండి. ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ రెండు కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. సో రెంట్ అకౌంట్ నేను ఇంతకుముందు పోస్ట్ చేశాను, రెంట్ అకౌంట్ చూడండి, డిస్కౌంట్ రిసీవ్డ్, ఇంట్రెస్ట్ రిసీవ్డ్. నేను ఇంతకు ముందుగా ఒక రెండు మూడు ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా మీకు షో చేస్తుంది. చూడండి శాలరీ అకౌంట్. ఇలా అండి, ఈ విధంగా మనం పోస్ట్ చేసింది ఎఫ్బి జీరో త్రీలో వెళ్ళి డాక్యుమెంట్ డిస్ప్లేలో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. పది మందికి మన నాలెడ్జ్ షేర్ చేస్తున్నాం, పది మందికి ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి మన ఛానల్ లైక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ వాల్యుబుల్ కామెంట్స్తో మాకు కొంచెం బూస్టప్ అవుతుంది. ఓకేనా, thank you.